మంత్రి అంబటి రాంబాబుకు బిగ్ షాక్ తగిలింది. సొంత పార్టీ నుంచే నిరసన సెగ ఎదురైంది. వచ్చే ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇవ్వొద్దంటూ sattenapalli వైసీపీ నేతలు పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. నియోజకవర్గంలో అంబటిపై తీవ్ర వ్యతిరేకత ఉందని, వచ్చే ఎన్నికల్లో ఆయన గెలిచే పరిస్థితే లేదని స్థానిక నేతలు చెబుతున్నారు. పైగా అంబటి వ్యవహార శైలిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంబటి రాంబాబుకు సొంత నియోజకవర్గంలోనే షాక్ తగులుతోంది. మంత్రిని వేరే నియోజకవర్గానికి మార్చాలని స్థానిక వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఆయన sattenapalli నుంచి పోటీ చేస్తే వచ్చే ఎన్నికల్లో 25,000కు పైగా ఓట్ల తేడాతో ఓడిపోతారని హెచ్చరిస్తున్నారు. ఇదే విషయాన్ని నరసరావుపేట పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ దృష్టికి స్థానిక వైసీపీ నేతలు తీసుకెళ్లారు. వచ్చే ఎన్నికల్లో అంబటి రాంబాబుకు sattenapalli టికెట్ రాకుండా అడ్డుకోవాలని అనిల్ కుమార్ యాదవ్ ను కోరారు. ambati rambabu తీరుతో నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి దారుణంగా ఉందని అనిల్ కుమార్ యాదవ్ కు ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని cm jagan దృష్టికి తీసుకువెళ్లాలని sattenapalli వైసీపీ నేతలు కోరారు. 2014 ఎన్నికల్లో sattenapalli నుంచి పోటీ చేసిన అంబటి కోడెల శివప్రసాదరావు చేతిలో ఓటమి పాలయ్యారు. 2014 ఎన్నికలకు వచ్చేసరికి అదే కోడెల శివప్రసాద్ను ఓడించి జగన్ మంత్రివర్గంలో చోటు సంపాదించారు. ఈసారి టీడీపీ నుంచి కన్నా లక్ష్మీనారాయణ బరిలో దిగనుండటంతో అంబటి గట్టి పోటీ ఎదుర్కోనున్నారు. అయితే ఇటువంటి సమయంలోనే సొంత పార్టీ నేతలు అంబటికి వ్యతిరేకంగా పావులు కదపడం అధికార పార్టీలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపై వైసీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వెయిట్ అండ్ సీ.